రాజు తన నిర్ణయాన్ని మార్చుకోనని ఖరాఖండిగా చెప్పడంతో అందరూ బాధలో ఉండిపోతారు. దీంతో ఇవాల్టి ఎపిసోడ్ చాలా ఆసక్తిగా జరిగింది. అపర్ణకు రాజు నిజం చెప్పినట్టు, అపర్ణ వెళ్లి కావ్యతో నిజం చెప్పేసినట్టు, దీంతో కావ్య ఎమోషనల్ అవుతూ అన్కాన్షియస్ లోకి వెళ్లినట్టు ఊహించుకుని రాజు భయంతో గట్టిగా అరుస్తాడు. ఇంట్లో ఈ విషయం ఎవ్వరికీ చెప్పకూడదు అనుకుంటాడు. వాళ్ళు కళావతికి చెప్పేస్తారు. ఫైనల్ గా ఇదే జరుగుతుంది. కడుపులో బిడ్డను మోస్తే తన ప్రాణం పోతుందని తెలిసినా కళావతి బిడ్డను కనడానికే ఇష్టపడుతుంది తప్ప ఆ బిడ్డను చంపుకోవడానికి ఒప్పుకోదు. నేను ఊహించింది జరగకూడదంటే ఏ నిజం బయటికి రాకూడదు. ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని అవమానాలు జరిగినా ఈ నిజం ఎవ్వరికీ చెప్పకూడదు అని డిసైడ్ అవుతాడు రాజ్. ఇంట్లో అందరూ కూర్చుని రాజ్ మాట్లాడిన మాటలు గుర్తు చేసుకుని బాధపడుతూ ఉంటారు. ఇంతలో ధాన్యలక్ష్మి వస్తుంది. అక్క, గొడవ జరిగినప్పటి నుంచి ఎవ్వరూ ఏమీ తినలేదు, కాస్త తిందురుగాని రెండక్క అని పిలుస్తుంది. మనసే బాగాలేనప్పుడు ఆకలి మాత్రం ఎలా వేస్తుంది ధాన్యం అంటుంది అపర్ణ. ఉన్న పళంగా వాడింత పెద్ద నిర్ణయం తీసుకుంటాడని కల్లో కూడా అనుకోలేదు అంటుంది ఇందిరాదేవి. వాడికేదో పిచ్చి పెట్టినట్టుందత్తయ్య, లేకపోతే ఇంత ఘోరమైన నిర్ణయం ఎలా తీసుకుంటాడు? నిన్నటి వరకు బిడ్డ పుడుతుందని మురిసిపోయాడు. మనకే రోజు గ్లాసుడు మంచినీళ్ళివ్వని రాజ్ కావ్య చేత పనులు మార్పించేశాడు. కావ్యను కాలు కింద పెట్టనివ్వకుండా చూసుకున్నాడు. బిడ్డ పుట్టకముందే తన కోసం డ్రెస్సులు కొంటూ షాపింగ్లు చేస్తూ ఉంటే మురిసిపోయాను. కానీ వాడిలా సడన్ గా అబార్షన్ చేయించాలనుకోవడం అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అసలు వాడు ఎందుకిలా చేస్తున్నాడో, బిడ్డను ఎందుకు వద్దనుకుంటున్నాడో ఏమీ అర్థం కావడం లేదత్తయ్య అంటుంది అపర్ణ బాధగా. మన ఇంటికి ఏదో పీడ పట్టినట్టుందక్క, శాంతి చేయిస్తే కాని ఇలాంటి సమస్యలు రాకుండా ఉండేలా లేవు అంటుంది ధాన్యలక్ష్మి. అవునాంటీ, మొన్నటికి మొన్న ఇబ్బంది పడ్డ కావ్యకు తన బిడ్డ కారణంగా సంతోషం వస్తుందని ఆశపడ్డాను. కానీ ఇప్పుడు మరో కొత్త సమస్యకు ఆ బిడ్డే కారణమవుతుందనుకోలేదు అంటుంది స్వప్న. అన్నయ్య, ఇప్పుడు మనం ఆలోచించాల్సింది కావ్య బాధకు కారణమేంటా అని కాదు, ఈ సమస్యకి సొల్యూషన్ ఏంటా అని. ఏదో ఒకటి చేసి రాజు మనసు మార్చాలన్నయ్య, దాని గురించి ఆలోచించండి అని అంటాడు. ఏం ఆలోచించినా ఉపయోగం లేదేమోరా అనంటాడు సుభాష్. అదేంటన్నయ్య, ఉపయోగం లేకపోవడం ఏంటి అంటాడు ప్రకాష్. ఇందాక చూశాం కదరా వాడెలా మాట్లాడాడో. ఏ విషయంలో వాడు బాగా ఆలోచించాకే ఏ నిర్ణయం తీసుకున్నట్టున్నాడు. ఏ నిర్ణయంలో వాడు మన మాట వినడేమో అంటాడు సుభాష్. అలా అని రాజును తన నిర్ణయానికే వదిలేస్తామా మామయ్య అంటాడు రాహుల్. వదిలేక ఏం చేయగలంరా అంటుంది రుద్రాణి. చేయగలం మమ్మీ, చీమలు తలుచుకుంటే పాముల్ని చంపేసినట్టు మనం తలుచుకుంటే ఏమైనా చేయొచ్చు. అందరం కలిసి మాట్లాడితే రాజు ఖచ్చితంగా తన నిర్ణయం మార్చుకుంటాడు అనంటాడు రాహుల్. అసలు మారడు అని సొంత తండ్రే చెప్తూ ఉంటే మారతాడని నువ్వెలా చెప్తావు అంటుంది రుద్రాణి. రుద్రాణి అలా అనగానే రాజును ఎలా మార్చాలో రాహుల్ తన ప్లాన్ చెప్తాడు. అందరూ సరే అన్నట్టు తలూపుతారు.
తర్వాత కావ్య రూంలోకి రాజ్ రాగానే నిలదీస్తుంది కావ్య. కారణమేంటో చెప్పమని అడుగుతుంది. రాజ్ చెప్పకుండా వెళ్ళిపోతాడు. మరుసటి రోజు అందరూ కలిసి రాజును కన్విన్స్ చేయాలని చూస్తారు. రాజ్ కన్విన్స్ కాడు. పైగా కావ్యకు తాను ముఖ్యము, తన బిడ్డ ముఖ్యము, ఏదో ఒకటి చెప్పమని అడుగుతాడు. దాంతో కావ్య తనకు రాజు కన్నా పుట్టబోయే బిడ్డే ముఖ్యం అని అంటుంది. ఆ మాటతో రాజ్ షాక్ అవుతాడు. అంతటితో ఇవాల్టి ఎపిసోడ్ అయిపోతుంది.